నేను దయచేసి అధికారులకు కూడా హెచ్చరిస్తూ ఉన్నా నేను జిల్లా కలెక్టర్లకి ఆర్డీఓలకి ఎంఆర్ఓలకు కూడా చెప్తా ఉన్నాను అధికారం ఎవరిది శాశ్వతం కాదు మీరు రూల్స్ ప్రకారం పోండి మీకు జియో ఉన్నది ఈ జియో ప్రకారం మీరు ఎందుకు పోతలేనని నేను అడుగుతున్నాను మీకు ఏం అడ్డంకులు వస్తున్నాయని నేను అడుగుతున్నాను నేను అధికారులకు కూడా హెచ్చరిస్తూ ఉన్నాను తస్మాత్ జాగ్రత్తగా ఉండండి ఇవ్వండి ఈ బ్లాక్ బుక్ రెడీగా చేసిన ఏ అధికారి ఎక్స్ట్రా చేస్తు ఇలా ఈ బ్లాక్ బుక్ల మీ పేర్లన్నీ ఎంటర్ చేస్తున్నా రేపు మా పార్టీ అధికారానికి వచ్చిన తర్వాత మీకు అన్ని బ్లాక్ డేసే ఉంటాయి బిడ్డ తస్మా జాగ్రత్త అని చెప్పి చెప్తా ఉన్నాను అధికారులకి ఈ బుక్ కేవలం మీకోసమే ఉన్నా బ్లాక్ బుక్ నేను ఇవాళ మీరు ప్రొసీజర్ ప్రకారం ఫాలో కాకుండా ఇలా నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే నా నియోజకవర్గంలో వాళ్ళు చెప్పిరట ఇలా పై నుంచి మంత్రి గారు వీళ్ళకి ఆదేశాలు ఇచ్చారట ఏమని చెక్కులు ఇండివిజువల్గా పిలిచి ఇచ్చేరి మీరు ఎవరు లేకుండా ఒక్కొక్కరిని పిలిచి ఇచ్చారని చెప్పిరట రేపు పొద్దున మీరు ఇస్తున్నారు అని కూడా నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ నేను హుజరాబాద్ నియోజకవర్గంలో చెప్తున్నా మంత్రి ఇట్లనే చెప్తాడు పోయినా జమ్మికుంట ఎంఆర్ఓ గారికి ఇదే ఆదేశాలు ఇచ్చిండు కమలాపూర్ ఎంఆర్ఓకి ఇదే ఆదేశాలు ఇచ్చిండు చెక్కులు ఎమ్మెల్యేకి ఇవ్వద్దు ఖచ్చితంగా మీరు డైరెక్ట్గా వంచిర్రండి అప్పుడు ఏమైంది దాంట్లో అవినీతి అయింది అవినీతి అయిన తర్వాత ఏమైంది ఇద్దరు ఎంఆర్ఓలు ఏసీపీ ట్రాప్ అయ్యి ఇద్దరు ఎంఆర్ఓలు జైలుకు వేయరు కాబట్టి అధికారులకు అది గుర్తు చేస్తా ఉన్నా తస్మాత్ జాగ్రత్తగా ఉండండి అఫీషియల్గా చేసే ప్రోగ్రామ్ ఇలా ఇతర పక్కన నియోజకవర్గాలు ఉన్నా మానకొండూరులో ఎమ్మెల్యే గారు ఇచ్చుకుంటారు హుస్నాబాద్లో ఎమ్మెల్యే గారు ఇచ్చుకుంటారు ఇలా చొప్పదండిలో ఎమ్మెల్యే గారు ఇచ్చుకుంటారు వేములవాడలో ఎమ్మెల్యే గారు ఇచ్చుకుంటారు అరే మా దగ్గర ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నా కాడ మేము ఎందుకు ఇవ్వద్దు మీకు ప్రజలు ఓట్లేసి గెలిచిర్రు మీరు మేము కూడా ప్రజలు ఓట్లేస్తేనే గెలిచినాం కదా దానికి మీరు మాకు ఇవ్వకపోవడానికి అధికారం మీకు ఎక్కడ ఉన్నది వాట్ రైట్ డస్ మినిస్టర్ హ్యావ్ టు స్టాప్ నేను అడుగుతున్నా నేనైతే అధికారులకు క్లియర్గా చెప్తున్నా నేను అఫీషియల్గా మీ దగ్గర రిసీవ్డ్ కాపీస్ తీసుకున్నా మీరు ప్రోగ్రామ్ పెట్టకుండా మీరు చెక్కులు పంచేసే ప్రయత్నం చేస్తే మేము హై హైకోర్టుకు పోతాం మేము పిటిషన్ వేస్తాం ఖచ్చితంగా మీ అందరిని మేము రేపు పార్టీ చేసి కలెక్టర్ గారిని ఆర్డీఓ గారిని అందరు ఎంఆర్ఓని పార్టీ చేసి హైకోర్టులో పిటిషన్ వేస్తాం రేపు మీరు ఇబ్బందుల పాల్పడతారు కాబట్టి మీరు యాజ్ పర్ ప్రొసీజర్ మీరు పోతే అద్భుతంగా ఉంటుంది ప్రొసీజర్ ప్రకారం పోకపోతే మీరు ఖచ్చితంగా ఇబ్బంది పడే ప్రమాదం ఉంటుంది కాబట్టి నేను దయచేసి మరొకసారి మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉన్నాను